2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించిన కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాద కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ దుర్ఘటనలో 19 మంది అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పోలీసులు ఈ యొక్క నిర్లక్ష్యానికి కారణమైనటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు. బస్సు ప్రమాదానికి ప్రధాన కారణమైన డ్రైవర్ లక్ష్మయ్యను పోలీసులు అరెస్టు చేశారు. అతనిపైన నిర్లక్ష్యం కారణంగా మరణం సంభవించడంతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోలీసుల విచారణ అనంతరం డ్రైవర్ లక్ష్మయ్యను కోర్టు ముందు హాజరుపరచగా న్యాయస్థానం అతనికి రిమాండ్ విధించింది. ప్రస్తుతం డ్రైవర్ లక్ష్మయ్య జైల్లో ఉన్నాడు. ఈ కేసులో మరో కీలక వ్యక్తి బస్ యజమాని వి వినోద్ కుమార్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. బస్సు నిర్వహణలో లోపాలు, పాత బస్సులను నడపడం వంటి అంశాలపైన విచారణ జరిపేందుకు యజమానిని అరెస్టు చేయవలసిన అవసరం ఉంది. పోలీసులు వినోద్ కుమార్ కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. అతన్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. బస్సు యజమాని దొరికితేనే ఈ ప్రమాదం వెనక ఉన్నటువంటి ఇతర కారణాలు, ప్రైవేట్ ట్రావెల్స్ యొక్క సంస్థ నిర్లక్ష్యం తదితర విషయాలు కూడా పూర్తిగా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే అతని కోసం గాలిస్తున్నారు. ప్రమాదం జరిగినటువంటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు అడ్రస్ లేడు వినోద్ యజమాని ఎవరైతే ఉన్నారో అతను పరారీలోనే ఉన్నాడు. ఇక ఈ నెల 24వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత చిన్న టేకూరు వద్ద ఈ యొక్క ఘోర దుర్ఘటన జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క ఘటన పైన కల్లూరు మండలం ఉల్లిందకొండ పోలీస్ స్టేషన్లో బస్సు డ్రైవర్ యజమాని పైన కేసు నమోదైంది. పత్తికొండ డీఎస్పీ వెంకట్రామయ్య పర్యవేక్షణలో Kurnool rural CI Chandrababu, Ullindakonda SI Dhanunjaya దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ యొక్క కేసులో సాంకేతిక నివేదికలు అత్యంత కీలకంగా కానున్నాయి. ప్రమాదానికి గల కారణాలను నిర్ధారించేందుకు రోడ్డు రవాణా శాఖ, అగ్నిమాపక శాఖల నుంచి నివేదికలు కూడా కోరుతూ అధికారులు లేఖలు రాశారు. ఇప్పటికే విజయవాడ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నుంచి నివేదికలు కూడా అందించినట్టుగా సమాచారం. మిగిలిన రెండు శాఖల నుంచి నివేదికలు రాగానే పక్కా ఆధారాలతో కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారికి న్యాయం జరిగేలా చూస్తామని, నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని ఇప్పటికే పోలీసులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే పక్కా ఆధారాలను సేకరించి కోర్టులో సబ్మిట్ చేసేందుకు అన్ని రకాల ఆధారాలను కూడా సేకరిస్తున్నారు. ఇప్పటికే A1గా ఉన్నటువంటి డ్రైవర్ లక్ష్మయ్యను అరెస్టు చేసి రిమాండ్కు న్యాయస్థానం పంపించిన నేపథ్యంలో కీలకంగా ఉన్నటువంటి A2 మరొక వ్యక్తి యజమాని ట్రావెల్స్ యజమాని ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా అరెస్ట్ చేసి పూర్తి ఆధారాలు, సాక్ష్యాధారాలు అతను విచారించిన తర్వాత వచ్చేటువంటి మరిన్ని అంశాలను కూడా జోడించి ఈ యొక్క ఛార్జ్షీట్లో మరిన్ని అంశాలను కూడా ప్రస్తావించి న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దీని ద్వారా నిందితులుగా ఉన్నటువంటి వీరు పూర్తిగా వీరిపైన చట్టపరంగా ఏ రకమైనటువంటి శిక్ష పడాలో అన్ని రకాల శిక్షలు పడేందుకు కూడా పోలీసులు కూడా ఆధారాలు సేకరిస్తున్నారు. ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైనటువంటి ఈ ఇద్దరు వ్యక్తులు, ప్రధానంగా డ్రైవర్ కానీ ఆ యజమాని కానీ, వీరికి ఖచ్చితంగా గట్టి శిక్ష పడాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్న సందర్భంలో దానికి తగ్గట్టుగానే పోలీసులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా పూర్తి స్వేచ్ఛతో దర్యాప్తును కొనసాగిస్తూ అన్ని నివేదికలను కూడా పరిశీలిస్తూ పూర్తి ఆధారాలను కూడా ఇప్పటికే సేకరించారు. మిగతా కొన్ని సాంకేతిక ఆధారాలను కూడా పూర్తి స్థాయిలో సేకరించిన తర్వాత కోర్టులో సబ్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆలోపు పరారీలో ఉన్నటువంటి ఈ యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో ట్రావెల్స్ యజమాని, అతన్ని కూడా పట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రత్యేక బృందాలు కూడా రంగంలోకి దిగాయి. అతని కదలికల పైన కూడా నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎక్కడ దాక్కున్నా కూడా ఖచ్చితంగా పట్టుకొచ్చి అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు కూడా ప్రవేశపెడతామంటూ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన అప్డేట్ అయితే ఈ రకంగా ఉంది. ఆ ఓనర్ కోసం, ఆ యొక్క ట్రావెల్స్ యజమాని కోసం అయితే ఇప్పుడు ముమ్మర గాలింపు కొనసాగుతుంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.